STV news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్ మున్సిపల్ కొల్లూరు పోలీస్ స్టేషన్ పరిధిలోని మైహోమ్ అంకుర గేటెడ్ కమ్యూనిటీ క్లబ్ హౌస్ లో రానున్న నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పాటించాల్సిన జాగ్రత్తల గురించి ఏసీపీ శ్రీనివాస్ కుమార్, కొల్లూరు ఎస్హెచ్ఓ గణేష్ పటేల్ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాదాపూర్ డీసీపీ రీతిరాజ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా డీసీపీ రీతిరాజ్ మాట్లాడుతూ, నూతన సంవత్సర వేడుకల సమయంలో అధిక శబ్దంతో సౌండ్ పొల్యూషన్, అధిక మద్య సేవనం వినియోగం, అర్ధరాత్రి పన్నెండు లోపల సమయపాలన వంటి చట్ట విరుద్ధ చర్యలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఇతరులకు ఇబ్బంది కలిగించే విధంగా వేడుకలు నిర్వహించరాదని సూచించారు. ముఖ్యంగా నూతన సంవత్సరం వేడుకలు నిర్వహించాలంటే తప్పనిసరిగా సంబంధిత వెబ్సైట్లో పోలీసు అనుమతి తీసుకోవాలని, నిర్ణయించిన సమయాన్ని ఖచ్చితంగా పాటించాల్సిందేనని స్పష్టం చేశారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
చాలా ట్రాఫిక్ అవుతుంది మేడం. ఎందుకంటే అక్కడ ఫ్లైఓవర్ లేదు సర్వీస్ రోడ్కి. చాలా ట్రాఫిక్ అవుతుంది ఈవినింగ్ టైంలో ఆర్ మార్నింగ్ టైంలో. కమ్సే కమ్ డే టైంలో ఈ పెద్ద వెహికల్స్ లేకుంటే మాకు చిన్న ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి, స్కూల్ పిల్లలు దించే వాళ్ళకి చాలా ప్రాబ్లం అవుతుంది మేడం. అదొకటి.
ఇది రెస్ట్రిక్షన్ ఉంది నా పెద్ద, సో ఇది ఎందుకు నో ఎంట్రీ జోన్ లాగా ఐడెంటిఫై కాలేదు?
కన్స్ట్రక్షన్ ఇదే ఏరియాలో ఉన్నది కాబట్టి సిటీకి ఎంట్రీ కావట్లేదని ఇన్నర్గా చెప్తున్నారు.
ఆ. ఆ.
కన్స్ట్రక్షన్ ఫీల్డ్ మొత్తం ఇదే సార్.
ఆ. ఓకే, ఇది నేను మీకు రిక్వెస్ట్ చేస్తాను, ఒకసారి జిహెచ్ఎంసీ మీ జోనల్ కమిషనర్ ఎవరు ఉన్నారు, అతను కూడా ఒక లెటర్ ఇవ్వడానికి ఏనా మన కూడా ఇవ్వండి, మేము చూస్తాము దీనికి ఎలా నో ఎంట్రీ జోన్ లాగా ప్రొసీజర్ ఏంటి అయినా ఎలా ఐడెంటిఫై చేయాలి.
Sir, okay, thank you.
ఇది ఒక జస్ట్ లెటర్ రాసి మనకు ఇవ్వండి. And problems plus regarding regarding drugs and and ganja consumption, papillon devices, labour camps కి చెకింగ్, ఇది అన్ని మేము చేస్తాము. మళ్ళీ మన సైడ్ నుంచి ఏం రిక్వెస్ట్ ఉంది, మనకు ఒక హెల్ప్ కావాలి. We want as many C C T V cameras as possible. See, మీరు గేటెడ్ కమ్యూనిటీలో ఉంటారు, అక్కడే మీ సేఫ్టీ సెక్యూరిటీ is ensured. కానీ మీరు కూడా మీ పని కోసం, రెగ్యులర్ లైఫ్ కోసం బయటికి వస్తారు. ఆ బయటికి ఏరియాస్ కూడా సేఫ్ అండ్ సెక్యూర్ చేయడానికి C C T Vs play a very important role. ఇప్పుడు ఇది ఆ, ముందు జరిగిన ప్రోగ్రామ్ కూడా లో నేను చెప్పాను. నిన్న మేము ఆర్సీపురంకి పోయాము. ఆర్సీపురంలో చిన్న చిన్న షాప్స్ వాళ్ళకి ప్రతిరోజు ఫైవ్ టెన్ థౌసండ్కి బిజినెస్ ఉంటుంది. వాళ్ళు కూడా అందరు కలిసి five thousand four thousand contribute చేసి they have been able to put up thirty two cameras, very small establishments. Now I assume forty-six gated communities are there. All of you have a very high capacity. So as part of your own, you know, your social responsibility, it's not corporate social responsibility for you, but from your own social responsibility, if you can contribute, our people can tell you, tell you the areas where we know that accident prone areas, crime hotspot areas, and you by your own initiative, you can set up the cameras. What our people will do, వాళ్ళు అక్కడికి పోయి ఆ కెమెరాస్కి జియో ట్యాగింగ్ చేస్తారు, సో that మన దగ్గర రికార్డ్స్ ఉంటుంది.
ఈ ఏరియాస్లో కెమెరాస్ ఉన్నాయి, ఏమి ఇన్సిడెంట్ జరిగితే అక్కడికి పోయి ఆ కెమెరాస్ చూసుకోవాలి. Okay, so that is the request from our side. And second, new year celebrations గురించి మేము ఏమేం చెప్పాము, whenever you are using loud sound volumes and big sound setups then and liquor when you're using, ఖచ్చితంగా please ensure that you take the requisite licenses and you apply on our portal so that we can also we have an intimation that such and such program is happening in this area. Okay, so thank you so much for.